ఇందిరా పార్కు లో గ్రామ పంచాయతీ కార్మికుల ధర్నా నిర్వహిస్తున్న సందర్భంగా కార్మికులను ముందస్తు అరెస్టులను నిరసిస్తూ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు పద్దెనిమిది పంతొమ్మిది తేదీలలో మండల కేంద్రాలలో నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు వేములవాడ రూరల్ మండలంలోని ఎంపీజీఓకి వినతి ఇచ్చి నిరసన తెలపడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ కార్యక్రమంలో సిఐటియు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మల్యాల నర్సయ్య సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ రూరల్ మండల అధ్యక్షులు ఎం అనిల్ ఉపాధ్యక్షులు సింగరపు రాజు మల్లారం గంగరాజు మరియు గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు గ్రామ పంచాయతీ కార్మికులకు పిఎఫీఎస్ఆర్ సౌకర్యాలు ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికుల ఆధ్వర్యంలో రూరల్ మండలాఫీసు ఆఫీసు ముందు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మరి సమస్యల గురించి చెప్పడం జరిగింది మరి నిన్న గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ కార్యక్రమం పెడితే మరి ప్రభుత్వం నిర్బంధించి కార్మికులందరినీ ఎక్కడికక్కడే అరెస్టులు చేసి సమ్మె చేయకుండా ప్రభుత్వం చేసింది కాబట్టి మరి ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులు గ్రామ పంచాయతీ కార్మి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి దానిలో భాగంగానే ఈరోజు చేస్తున్నాం మరి ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ బకాయిలు గత సంవత్సరం నుంచి ఒక్కొక్కరుకు జీతాలు వచ్చేట పెండింగ్ బకాయిలు జీతాలు వెంటనే ఇవ్వాలి గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ ఇవ్వాలి మరి మల్టీపర్పస్ విధానం అని అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులు తీసుకొచ్చి మరి చెత్తెత్తుడు పని చేసుడు వసూలు చేసుడు నీళ్లు పెట్టుడు అనేది కార్మికుడు అంది ఒకే కార్మికుడు చేసుడు అనేది మల్టీపర్పస్ విధానాన్ని పెట్టింది దాన్ని రద్దు చేసి మరి కేటగిరి వారిగా వేతనాన్ని కార్మికులకు ఇవ్వాలని కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని ఆలోపు కనీస వేతనాలు అమలు చేయాలని పెండింగ్ బకాయిలు ఇవ్వాలని ఈరోజు రేపు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది మరి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మారు ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం మండల కేంద్రంలో ఎంపీడీఓ గారికి గ్రామ పంచాయతీ కార్మికులకు కార్మికుల పక్షాన వినతి పత్రం నిరసనలు నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఇందిరా పార్కులో కార్మికుల ధర్నా ఉన్నందున ఒకరోజు ముందుగానే ఈ యొక్క పోలీసులు రాత్రికి రాత్రే నిర్బంధించి నిర్బంధించిన కానీ ఈ యొక్క ధర్నాను విజయవంతం చేసిన కార్మికులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క నిర్బంధించిన కారణంగా ఈరోజు రేపు మండల కేంద్రంలో నిరసనలు తెలుపుతూ ఈరోజు మా మన ఇప్పుడు గారికి పత్రం ఇవ్వడం జరిగింది